Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? సో ఈరోజు easy snacks చేసుకుందామండి. ఏ ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ఏం చేయాలని నేను చూపిస్తాను. సో ఇవి వచ్చేసి ఎంతసేపు పడుతుందండి, మ్యాక్సిమం 10 మినిట్స్ పడుతుంది అంతే. సో దీనికి వచ్చేసి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, పిల్లల బాక్స్కైనా పెట్టవచ్చు స్నాక్స్ లాగా, లేదంటే ఈవినింగ్ టైం స్నాక్స్ అయినా తీసుకోవచ్చు. నేను కార్న్ లేదా మొక్కజొన్న ఒక బౌల్ తీసుకున్నాను, పల్లీలు ఒక బౌలు, నెక్స్ట్ పుట్నాలు వచ్చేసి మీ దగ్గర అవైలబుల్ ఉంటాయని అటుకులు కానీ లేదంటే బొరుగులు కానీ డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ తీసుకోవచ్చు. సో వీటన్నిటిని కొంచెం మీడియం ఒక పావు లీటర్ వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సో ఇవన్నీ వేయించి పెట్టుకున్నాను. సో మరీ డీప్ ఫ్రై కాకుండా మరీ వేగినట్టు కాకుండా సో ఒక మాదిరిగా లైక్ క్రంచీగా ఉండేలాగా వేయించుకొని సో అవి ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో కావలసినంత కారం అండ్ కరివేపాకు, ఉప్పు, వెల్లుల్లిపాయలు కంపల్సరీగా దంచి వేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి. నాకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.